కాకినాడ జిల్లా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఆదేశాల మేరకు "ఇది మంచి ప్రభుత్వం" పేరిట నియోజకవర్గ వ్యాప్తంగా వారం రోజుల పాటు అధికారులు ప్రజావేదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Prathipadu మండలం గజ్జనపూడిలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో MLA సత్యప్రభ పాల్గొనడం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విజయానికి సూచనగా MLA మొక్కలు నాటి కరపత్రాలు విడుదల చేశారు. అనంతరం ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజుల పాలన గురించి ప్రజలకు వివరించారు. స్థానిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కలగజేయాలి. ప్రజల సెక్షన్స్ గవర్నమెంట్ అధికారులుగా మాకు వస్తున్నాయి. హానరబుల్ MLA గారి సలహా మేరకు వారి సంప్రదింపులతో అనేక ప్లాన్స్ మేము తయారు చేస్తున్నాము. రేపు మనము భాగంగా ప్లాన్స్ తయారు చేసుకోబోతున్నాము. విలేజ్లన్నింటినీ కూడా వేదికలో మేడం గారు మీ దగ్గర నుంచి మీరు చెప్పినటువంటి వినతులు స్వీకరించడమే కాకుండా వారి సలహాలు, అలాగే సూచనలు, సమస్యలు ఇవన్నిటి మీద కూడా రెస్పాండ్ అవుతారు. వారు గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా మీకు తెలియజేస్తూ మీ అందరి భాగస్వామ్యంతో మనందరం కూడా అందరూ కలిసి ఈ విలేజెస్ని బాగు చేసుకోవాలన్నట్టు ఉద్దేశంతో గవర్నమెంట్ ముందుకు పోతుంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇక్కడ ఈ ఈ ఈ ప్రాంతంలో ఈ రోజు లాంచ్ చేస్తున్నటువంటి హానరబుల్ MLA గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి
సంక్షేమం, పేదవాడి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి దిశగా వారి అడుగులు ముందుకు వేయడం జరుగుతుంది. వారు చేసిన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వారు చేసిన తొలి 5 సంతకాలతోటనే మన రాష్ట్ర అభివృద్ధి అన్నది ఒక అడుగు ముందుకు వేయడం అన్నది ఖచ్చితంగా ఆ రోజు నుంచే జరుగుతుంది. ఇక మనం చూసుకుంటే పెన్షన్ల విషయం, గత ప్రభుత్వంలో ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని 1000 రూపాయలు పెంచుతామన్న దాన్ని 3000 చేస్తామన్న దాన్ని 5 సంవత్సరాల సంవత్సరానికి ఒక్కసారి 250 రూపాయలు పెంచి ఆఖరి సంవత్సరంలో దాన్ని 3000 చేయడం జరిగింది. అదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకులు చెప్పిన మాట ప్రకారం ఏదైతే ఏప్రిల్ నుంచి ఆ 3 నెలలకి 1000 రూపాయలు చొప్పున, తర్వాత ఇచ్చిన మాట ప్రకారం నెలకి 4000 రూపాయలు అని చెప్పిన మాట ప్రకారం మొత్తం ఆ 3000 4000 కలిపి మొట్టమొదటి నెలలో వారు చెప్పిన మాటను నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్కరికి ఆ పెన్షన్ని 1వ తారీఖు అందేలా చేయడం అన్నది మేము వేసిన మొట్టమొదటి అడుగు. మీరు ఏదైతే గత ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ లేకపోతే పెన్షన్ల పంపిణీ జరగదు అని ఎదురొడ్డి సచివాలయ సిబ్బందితో మా ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలతో 1వ తారీఖునే 98% పెన్షన్లు పంచిపెట్టడం జరిగింది. ఇవన్నీ అలాగే ఇంకా చూసుకుంటే వారు చెప్పినట్టుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, ఇంకా చేసిన హామీలు, ఇచ్చిన హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టి రాష్ట్ర అభివృద్ధి ఎలా జరగాలి, మనం ఏం చేస్తే జరుగుతుంది, ఈ పేద ప్రజల సంక్షేమాన్ని మనం ఎలా నిలబెట్టాలన్న ఒక ఆలోచన సరళితో మా నాయకులు ముందుకు వెళ్తున్నారు. మొన్నటికి మొన్న చూస్తే వరదలు, దీన్ని చూసుకుంటే విజయవాడ అక్కడ వరదలు వచ్చినప్పుడు ఎంత దారుణంగా ఉన్నాయో మరి మీరందరూ కూడా టీవీల్లోని వార్తాపత్రికల్లోనూ చూసుంటారు. దాన్ని ఎదురొడ్డి మన నాయకులు నిరంతరం అక్కడ ఉండి 24 గంటలు దాన్ని కోల్చి ఈరోజు అంత అతి త్వర ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకుంటూ మీ అందరి సంక్షేమాన్ని నిలబెడుతూ కాపాడుతూ అందరికీ అండదండగా నిలబడతారు.